హాయ్ అండి అందరికీ.
நம்மால் நம்மளை விட்டுட்டு போக மாட்டான்.
ఈ బోట్ అయితే ఈరోజు వేటకు వెళ్ళి తిరిగి ఒడ్డుకు వచ్చినప్పుడు అయితే తిరగబడిపోయింది ఫ్రెండ్స్. ఈ బోటు చాలాసేపు నుంచి అయితే తిరగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు కానీ అస్సలు అవ్వట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళ బలం అయితే సరిపోవట్లేదు. చూడండి, చాలా ప్రయత్నిస్తున్నారు కానీ అస్సలు అవ్వట్లేదు. సో చివరి వరకు చూడండి ఈ వీడియో అయితేనే ఈ బోటు తిరగబడిందా లేదా అనేది. ఈ బోటు అయితే తిరగబడిపోయింది కాబట్టి ఈరోజు అయితే చాలా నష్టం జరిగినట్టుగా వీళ్ళకి. బోటు తిరగబడిపోయింది కాబట్టి ఇంజిన్ అయితే పాడైపోయే అవకాశాలు లేవు ఫ్రెండ్స్. ఇంజిన్ కానీ పాడైపోయినట్లయితే ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు అయితే అవుతుంది ఫ్రెండ్స్. మా మత్స్యకార లైఫ్ అనేది ఏ రోజు ఎలా ఉంటుంది అనేది ఎవరికి కూడా తెలియదు. ఆ గంగమ్మ తల్లి నమ్ముకుని అయితే మా వాళ్ళు అయితే వేటకైతే వెళ్తారు. చూడండి, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చాలా ప్రయత్నిస్తున్నారని ఇప్పుడు కూడా అవ్వట్లేదు. చూడండి, చాలామంది అయితే వచ్చారు.
சட்டை கிழிஞ்சதுன்னா தச்சு
చివరికి అయితే ఏదో రకంగా అయితే చివరికి తిరగొట్టారు ఫ్రెండ్స్.
கிழிஞ்சிருச்சு, தைக்க முடியலையே.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.